ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మే ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు వృషభ రాశి వారి రాశి ఫలాలు తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము వైశాఖము, తిథి బహుళపక్షం అమావాస్య. మే ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి మే ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. తదుపరి శుక్లపక్షం పాడ్యమి మే ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల నుండి మే తొమ్మిదవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. నక్షత్రం భరణి నక్షత్రం మే ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. కృత్తికా నక్షత్రం మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల నుండి మే తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. కరణం నాగవము మే ఏడవ తేదీ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. భవ మే ఎనిమిదవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మే తొమ్మిదవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. యోగం సౌభాగ్యము మే ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి మే ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల వరకు. వారం రోజు బుధవారము అమావాస్య. సూర్యోదయము ఐదు గంటల ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు, చంద్రోదయం మే ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయం మే ఎనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషముల నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండము ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు. గుళికా సమయము ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి అర్ధరాత్రి రెండు గంటల పదమూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఏమీ లేవు. అమృతకాలము ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషముల నుండి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యరాశి మేషము, దిశాశూలం ఉత్తర. ఇవండి నాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు మే ఎనిమిదవ తేదీ బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాము.
ఈరోజు వృషభ రాశి వారికి ఒక సామాన్యమైన రోజు. అందరికీ మిశ్రమంగా ఉంటుంది. ఈరోజు ఎన్నాళ్ల నుండో ఆందోళనకు గురి చేస్తున్న సమస్యలు మీ బంధువుల సలహాలు సహకారాలతో ఒక కొలిక్కి వస్తాయి. తద్వారా మీరు ప్రశాంతతను పొందగలరు. ఈరోజు మీరు కొత్త ప్రయ ప్రణాళికల ద్వారా కొత్త ఆదాయ మార్గాలను అనుసరిస్తారు. తద్వారా మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ప్రయత్నానికి శుభం. ఈరోజు స్నేహితులకి కానీ బంధువులకు కానీ డబ్బును అప్పుగా ఇవ్వకండి. సంబంధాలు విభేదించే అవకాశం ఉంది. తప్పనిసరి పరిస్థితులలో ఇచ్చినట్లయితే ఆ డబ్బుపై ఆశను వదులుకోవటం శ్రేయస్కరం. ఈరోజు ఉద్యోగులు కష్టపడి పనిచేస్తారు, కానీ అధికారులు అసంతృప్తికి గురయ్యే అవకాశం ఉంది. పనుల విషయంలో తోటి ఉద్యోగులలో ఉద్యోగులతో మాట మాట రావచ్చు. కావున జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు మీరు జాగ్రత్తగా పనిచేసే అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వ్యాపారులకు మిశ్రమంగా ఉంది. లావాదేవీలు మామూలుగా జరుగుతాయి. ఈరోజు కొత్త ఆలోచనలు, పెట్టుబడులు వ్యాపారంలో కలిసి రావు. కావున చేయవద్దు. చేసిన ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈరోజు విద్యార్థులు చక్కగా చదువుతారు. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఉపాధ్యాయుల మన్ననలను కూడా పొందుతారు. ఈరోజు వస్తు వాహన ఆస్తి కొనుగోళ్లకు మంచిది. అవకాశం ఉన్నవారు ప్రయత్నించవచ్చు. ఈరోజు ఎన్నాళ్ల నుండో నడుస్తున్న కోర్టు వ్యవహారాలు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీ అభివృద్ధికి, కొత్త ఆదాయాలకు కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా లాభం కలుగుతుంది. ఈరోజు మీరు కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామికి చిన్న చిన్న బహుమతులు ఇస్తారు. తద్వారా అందరూ సంతోషంగా ఉంటారు. ఈరోజు ఆలయాలకు, విహారయాత్రలకు వెళతారు. ఆనందంగా ఉంటారు. ఈరోజు ప్రయాణాలకు అనుకూలం, కానీ వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు పిల్లలు, పెద్దలు ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. లేనిచో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఈరోజు అందరికీ మిశ్రమంగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ తొమ్మిది మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ నారింజ రంగు. ఇవండి ఈరోజు ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగ వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగ వివరాలకై మరియు రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.